నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు. అశ్వాసుర వధ అలంకార రూపంలో భక్తులకు దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక దేవి. srikalahasthi ఆర్డీఓగా భాను ప్రకాష్ రెడ్డి బాధ్యతల స్వీకరణ, ఘనంగా సత్కరించిన ఉద్యోగులు. srikalahasthi నియోజకవర్గంలో వేడుకగా నవరాత్రి ఉత్సవాలు. ఐదవ రోజు శక్తి ఆలయాల్లో విశేష అలంకరణలో దర్శనమిచ్చిన అమ్మవారు. దసరా నవరాత్రుల సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మకు srikalahasthi దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆసాద్. తిరుమలలో ఘనంగా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఐదవ రోజు ఉదయం మోహిని అవతారంలో, రాత్రి గరుడ వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. దక్షిణ కైలాస క్షేత్రంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవి అశ్వాసుర వధ అలంకారం రూపంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. మోక్ష ప్రధాయిని అశ్వాసురుని వధింపు అలంకారంలో తిలకించి భక్తులు ఆధ్యాత్మిక పరవశంతో తన్మయం చెందుతూ మొక్కులు చెల్లించారు. అమ్మవారి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం ఐదవ రోజు రాత్రి దేవరి జ్ఞాన ప్రసూనాంబిక దేవి అశ్వసురుల వధింపు రూపంలో ఉత్సవాన్ని శాస్త్రయుక్తంగా జరిపారు. ఆలయంలోని అలంకారం మండపంలో అమ్మవారు అశ్వసుర వధించే అలంకారం చేశారు. లోక కంటకుడిగా తయారైన అశ్వసురుని వధిస్తూ మోక్ష ప్రధాయిని దివ్య దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తిని మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఊరేగింపుగా తీసుకొచ్చి బాల జ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారిని కొలువు తీర్చి విశేష దీపారాధన జరిపారు. అనంతరం ఆలయం లోపలికి ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవారి ఆలయం ఎదుట కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేద మంత్ర పుష్పం సమర్పించి పూర్ణ హారతులు సమర్పించారు. అమ్మవారి దివ్య మంగళకర రూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti రెవెన్యూ డివిజనల్ అధికారిగా భానుప్రకాష్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. కోనసీమ జిల్లాకు చెందిన భానుప్రకాష్ రెడ్డి డిప్యూటీ తహసీల్దార్గా ఎంపికై శ్రీకాళహస్తి ఆర్డీఓగా మొట్టమొదటిసారి పోస్టింగ్ పొందారు. ఆర్డీఓగా బాధ్యతలు స్వీకరించిన భానుప్రకాష్ రెడ్డిని కార్యాలయ ఉద్యోగ సిబ్బంది ఘనంగా సత్కరించారు. శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజనల్ అధికారిగా కార్యాలయంలో మంగళవారం ఉదయం భానుప్రకాష్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆర్టీఓగా తొలి పోస్టింగ్ పొందిన భానుప్రకాష్ రెడ్డిని బాధ్యతలు స్వీకరించిన వెంటనే శ్రీకాళహస్తి ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి దీవించారు. అనంతరం ఆర్టీఓ కార్యాలయ ఉద్యోగ సిబ్బంది నూతన ఆర్టీఓను అభినందిస్తూ సత్కరించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కోనసీమ అమలాపురంకు చెందిన తాను డిప్యూటీ కలెక్టర్గా ఎంపికై శిక్షణ పొందానని తెలిపారు. మొట్టమొదటిసారిగా శ్రీకాళహస్తి ఆర్టీఓగా పోస్టింగ్ పొందినట్లు వెల్లడించారు. రెవెన్యూ ఉద్యోగ సిబ్బంది సహకారంతో ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తామని పేర్కొన్నారు. బాధ్యతల స్వీకరణ అనంతరం కార్యాలయ ఉద్యోగ సిబ్బందితో సమావేశమై రెవెన్యూ డివిజన్ పరిధిలోని పరిస్థితులపై సమీక్షించారు.
కళ్యాణం కరుణా వరుణాలయ శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేస్తు.
తథాస్తు. యజమానస్య సకలకార్యేషు దిగ్విజయాభివృద్ధిరస్తు.
తథాస్తు.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
సర్వత్ర దిగ్విజయాభివృద్ధిరస్తు.
తథాస్తు.
ఇక్కడ ట్రెడిషన్స్
రాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి శతం.
ఇక్కడ ట్రెడిషన్స్.
రివైజ్లు ఉంటే తీసుకొస్తారా? ఆఫీస్ వాళ్ళు మీరేనా పీడీటీ? ఏ బ్యాచ్ మేడం మీరు? 2016, 18, 2020లో ఇంకో బ్యాచ్ ఉన్నట్టుంది మీ జూనియర్స్లో. అందరికీ నమస్కారం అండి. నా పేరు భానుప్రకాష్ అండి, ఫ్రమ్ కోనసీమ, అమలాపురం. ఈ 2023 గ్రూప్ 1 నోటిఫికేషన్ ద్వారా ర్యాంక్ 5 తోటి డిప్యూటీ కలెక్టర్ వచ్చింది. సో అది వచ్చిన తర్వాత 1 ఇయర్ ఈస్ట్ గోదావరిలో ట్రైనింగ్ అయింది. ఈస్ట్ గోదావరిలో ట్రైనింగ్ అయిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ శ్రీకాళహస్తి ఆర్టీఓ కింద నిన్న బాధ్యతలు చేపట్టడం జరిగింది. Thank you.
దక్షిణ కైలాస క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాల్లో 6వ రోజు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దివ్య మంగళకర స్వరూపంలో దర్శనమిచ్చారు. అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు. విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవి 6వ రోజు శ్రీ కాత్యాయని దేవి అలంకార రూపంలో భక్తులను అనుగ్రహించారు. srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి శ్రీ కాత్యాయని దేవి అలంకారం చేసి వైభవంగా తీసుకొచ్చి అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్య మంగళకర రూపాన్ని కొలువు తీర్చారు. అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు, బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక చింతన శోభను కలిగించేలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో శ్రీ కాత్యాయని దేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాల జ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించనున్నారు. 9 రోజుల పాటు విశేష దివ్య అలంకారాలతో దుష్ట సంహరణ చేసి లోక సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులు పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. దసరా నవరాత్రులలో ఉత్సవాలను పురస్కరించుకొని విజయవాడలోని కనకదుర్గమ్మకు srikalahasti దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ దుర్గా మల్లేశ్వరునికి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం పూర్వజన్మ సుకృతమని అన్నారు. దసరా నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని srikalahasti దేవస్థానం నుంచి విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి పట్టు వస్త్రాలను ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ ఆధ్వర్యంలో తీసుకెళ్లారు. విజయవాడ దుర్గమ్మ ఆలయం వద్ద ఆలయ ఈవో ఆధ్వర్యంలో ఆలయ అధికారులు సంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. ఆలయ ఆవరణం నుంచి పట్టు వస్త్రాలను శిరస్సుపై ఉంచుకొని మంగళ వాయిద్యాల నడుమ వేడుకగా తీసుకెళ్లి అమ్మవారి సన్నిధిలో శాస్త్రయుక్తంగా సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థానం విజయవాడ దుర్గమ్మ ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనమిచ్చి తీర్థ ప్రసాదాలు బహూకరించారు.
Srikalahasti లో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా 5వ రోజు వివిధ ఆలయాల్లో అమ్మవార్లకు విశేష అలంకరణ చేపట్టారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. దసరా మహోత్సవాల్లో భాగంగా 5వ రోజు srikalahasti పట్టణంలోని వివిధ అమ్మవారి దేవాలయాలలో ప్రత్యేక అలంకరణలు చేపట్టారు. పానుగల్లులో ఉన్న పొన్నాలమ్మ దేవాలయంలో శ్రీ మీనాక్షిదేవి అలంకరణ, బజార్ వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అశ్వారూఢ దేవి అలంకరణ, వేడం గ్రామంలోని శ్రీ దక్షిణ కాళికాదేవి ఆలయంలో బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని చిన్న గంగమ్మ దేవాలయంలో మీనాక్షి అలంకరణ, బీపీ అగ్రహారంలోని పెద్ద గంగమ్మ దేవస్థానంలో మీనాక్షి దేవి అలంకరణ, భాస్కరపేటలోని శ్రీ చాముండేశ్వరి ఆలయంలో మహాలక్ష్మి అలంకరణ, బహదూర్పేట తెట్టు వద్ద ఉన్న నల్లగంగమ్మ దేవాలయంలో మహాలక్ష్మి అలంకరణ మరియు నల్లగంగమ్మ దేవాలయంలోని మూల విగ్రహానికి వెండి కవచంతో అలంకరణ, ఇక బహదూర్పేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ శివకామి సుందరి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. అశేష భక్తజనం అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు.
అన్ని పేపర్లో రావాలా రేపు, అన్ని ఛానల్లో రావాలా, అన్ని పేపర్లో రావాలి. బాబు బాలాజీ నాయక్.
బీపీ అగ్రహారం గంగమ్మ గుడి నవరాత్రుల బ్రహ్మోత్సవంలో ఈరోజు మీనాక్షిదేవి అలంకరణ. అందుకని.
గంగమ్మ గుడి, నవగ్రహాల గుడి, బీపీ అగ్రహారం దగ్గర ఎంతో పురాతనమైన దేవాలయం. ఇక్కడ శ్రీ దేవి శరన్నవరాత్రుల మహోత్సవం అతి వైభవంగా ప్రతి ఏటా జరుపుతాము. దానిలో భాగంగా ఉదయం అభిషేకం, అదేవిధంగా ప్రత్యేక అలంకరణ కార్యక్రమం, అదేవిధంగా పూజా కార్యక్రమాలు, హారతి కార్యక్రమాలు, అదేవిధంగా తదుపరి సాయంత్రం ప్రతిరోజు దేవి సహస్రనామ స్తోత్రములు, ఖడ్గమాల స్తోత్రములు, అదేవిధంగా లలిత సహస్రనామములు, భజనా కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి మీనాక్షి దేవి అలంకారంతో భక్తులకి అందరికి కూడా దర్శనమిచ్చి భక్తులందరూ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షం ఎల్లవేళ ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
దేవి శరన్నవరాత్రులు పురస్కరించుకుని srikalahasti లోని సీతాలంబగా కొలువై ఉన్న అమ్మవారికి నేడు పీవీఆర్ యాజమాన్యం సభ్యులు టి మహేశ్వరరావు కుటుంబీకులు సారెను సమర్పించారు. పీవీఆర్ గ్రూప్ సంస్థ ఇచ్చిన సారెతో ఆలయ అర్చకులు అమ్మవారికి సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి కొలువు తీర్చగా భక్తులు, పీవీఆర్ సంస్థ సభ్యులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
అపోలో యూనివర్సిటీ నందు ఈ నెల 9, 10 తేదీలలో 2 రోజుల పాటు మానసిక ఆరోగ్యంపై అంతర్జాతీయ సమావేశం నిర్వహించనున్నట్లు Chittoor Apollo university vice chancellor doctor Vinod Bhat తెలిపారు. ఈ మేరకు chittoor లో అపోలో యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. అపోలో యూనివర్సిటీ నందు ఈ నెల 9, 10 తేదీలలో 2 రోజుల పాటు మానసిక ఆరోగ్యంపై అంతర్జాతీయ సమావేశం నిర్వహించనున్నట్లు Chittoor Apollo university vice chancellor doctor Vinod Bhat తెలిపారు. ఈ మేరకు chittoor లో అపోలో యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ అనేక మంది మానసిక ఆరోగ్యంతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. మానసిక ఆరోగ్యంను నివారించడానికి అంతర్జాతీయ సమావేశంలో ఆలోచన పరులు, నిపుణులు, వైద్యులచే చర్చించి తగిన వ్యూహాలను అన్వేషించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశానికి కెనడా, స్వీడన్, నేపాల్, ఆఫ్రికా దేశాలతో పాటు మన దేశం నుంచి కూడా అనేక విశ్వవిద్యాలయాలకు చెందిన డాక్టర్లు పాల్గొంటారని తెలిపారు. ఈ అంతర్జాతీయ సమావేశానికి chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని తెలిపారు.
ఈ సమావేశానికి మానసిక ఒత్తిడితో గురవుతున్న వారందరూ హాజరై సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో Apollo university registrar doctor Pothuraju, senior clinical psychologist doctor Bhaskar Naidu తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక విధానంలో ఎలాంటి అక్రమాలకు చోటులేదని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ స్పష్టం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక విధానంలో ఎలాంటి అక్రమాలకు చోటు లేదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇసుక విధానంలో కొన్ని మార్పులు చేర్పులు చేసిందని తెలిపారు. ఇందులో భాగంగా రీచ్లో నిబంధనల మేరకే ఇసుకను రవాణా ఛార్జీ చెల్లించి ఉచితంగా నిర్మాణాలకు వినియోగించుకోవాలని సూచించారు. ఇసుక తవ్వకాలలో యంత్రాలను వాడితే భారీ జరిమానాలు తప్పవని హెచ్చరించారు. కొంతమంది ఇప్పటికే కోర్టును కూడా ఆశ్రయించారని, అయినప్పటికీ తాము ఎక్కడ కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. అలాగే గ్రామ సమీపంలో వాగులు వంకల్లో ఉన్న ఇసుకను అవసరాల నిమిత్తం తీసుకెళ్లడానికి ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. జిల్లాలో ఇసుక స్టాక్ పాయింట్లు ప్రస్తుతం ఒకటి కాగా మరో 3 స్టాక్ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. అలాగే ఇసుక కొరత నేపథ్యంలో పక్క జిల్లాలైన tirupati, అన్నమయ్య జిల్లాల నుంచి తీసుకొచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. అలాగే రైతు పొలంలో కూడా ఇసుక ఉన్నట్లయితే జిల్లా స్థాయి కమిటీ ఆమోదంతో రైతు అమ్ముకునే అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారిని ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న ఇవాళ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా collector Sumit Kumar, joint collector విద్యాధర్లు వారికి ఘన స్వాగతం పలికారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారిని ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న ఇవాళ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా collector Sumit Kumar, joint collector విద్యాధర్లు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అధికారులు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి వేద పండితులచే ఆశీర్వచనం చేసి వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో assistant collector Himavamsi, Chittoor RDO Srinivasulu, ఆలయ ఏఈఓ రవీంద్రబాబు, ఐరాల తహసీల్దార్ మహేష్ కుమార్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజైన గురువారం ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు మోహిని రూపంలో శృంగార రసాది దేవతగా సర్వాలంకార భూషితుడై దర్శనమిచ్చారు. రాత్రి గరుడ వాహనంపై అభయమిచ్చారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజైన గురువారం ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు మోహిని రూపంలో శృంగార రసాది దేవతగా సర్వాలంకార భూషితుడై దర్శనమిచ్చారు. పక్కనే మరో తిరుచ్చిపై శ్రీకృష్ణుడు అలంకృతుడై అభయమిచ్చారు. గజరాజుల ముందు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి పల్లకి సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి శ్రీవారిని దర్శించుకున్నారు. మోహిని అవతారం అలంకారం ద్వారా జగత్తంతా మాయమోహానికి లొంగి ఉందని, అదంతా తన లీలా విలాసమేనని, తన భక్తులు కాని వారు ఈ జగన్మాయ లోలులు కాక తప్పదని స్వామివారు ఈ రూపంలో చాటి చెప్తున్నారు. ఈ రోజు రాత్రి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా జరిగింది. పౌరాణిక నేపథ్యంలో 108 వైష్ణవ దివ్యాదేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడనని తెలియచెప్తారు. అంతేగాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య స్వరూపాలైన రెక్కలతో విహరించే భగవద్విస్తృతుడైన గరుడుని దర్శిస్తే సర్వ పాపాలు తొలుగుతాయని భక్త కోటికి తెలియచెప్తున్నారు. గరుడ సేవ సందర్భంగా లక్షలాదిగా భక్తులతో గ్యాలరీలు కిటకిటలాడాయి. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు. అశ్వాసుర వధ అలంకార రూపంలో భక్తులకు దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక దేవి. srikalahasti ఆర్డీఓగా భాను ప్రకాష్ రెడ్డి బాధ్యతల స్వీకరణ, ఘనంగా సత్కరించిన ఉద్యోగులు. srikalahasti నియోజకవర్గంలో వేడుకగా నవరాత్రి ఉత్సవాలు. ఐదవ రోజు శక్తి ఆలయాల్లో విశేష అలంకరణలో దర్శనమిచ్చిన అమ్మవారు. దసరా నవరాత్రుల సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మకు srikalahasti దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్. తిరుమలలో ఘనంగా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఐదవ రోజు ఉదయం మోహిని అవతారంలో, రాత్రి గరుడ వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.